మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. VIRINCHI VANI ASTRO channel ప్రేక్షకులకి స్వాగతం. కుజగ్రహ మార్పు. కుజుడు మనకి ఈ ధనుసు రాశి నుండి మకర రాశిలోకి ఆయన సంచారం అనేది జరుగుతోంది. మనకి జనవరి పదహారు నుండి ఫిబ్రవరి ఇరవై మూడో తారీఖు వరకు కూడా ఈయన తన ఉచ్చక్షేత్రమైన మకర రాశిలో ఈయన సంచారం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ సంచారం వల్ల ద్వాదశ రాశుల వారికి శుభాశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే శుభ ఫలితాలు ఉన్న వాళ్ళు ఎటువంటి అంటే ఇంకా మరింత శుభ ఫలితాలు పొందడానికి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, అలాగే అశుభ ఫలితాలు ఉన్న వాళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా ఈ కుజ గ్రహం సంచారం చేస్తున్నంత సమయము కూడా వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు పెంచుకోవడానికి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మిధున రాశి. మిధున రాశి వారికి చూసుకున్నప్పుడు ఈ యొక్క ఏదైతే కుజగ్రహ మార్పు ఉందో ఇది అష్టమ స్థానంలో వీళ్ళకి జరుగుతుంది. అంటే అష్టమ స్థానంలో ఎప్పుడైతే కుజగ్రహ మార్పు ఉందో కొంత ఇబ్బందికరమైన వాతావరణం, పరిస్థితులు అలాంటివి ఎదురవుతూ ఉంటాయి. అయితే ఇక్కడ అష్టమ స్థానంలో ఈ యొక్క కుజుడు సంచారం చేస్తున్నప్పుడు సహజంగా ఒక స్థిరత్వం అనేది ఉండదు. అంటే ఏదో ఒక పని చేసేసుకోవడం లేదా వెళ్ళిపోవడం, ఆ పని పూర్తవకుండానే కంప్లీట్ చేయకుండానే వెళ్ళిపోవడం, ఒక నిలకడ లేని మాటలు, ఒక నిలకడ లేని పని, ఇలాంటివన్నీ కూడా వీళ్ళకి కనపడుతూ ఉంటాయి. అలాగే ఎక్కువగా తరచుగా ప్రయాణాలు చేస్తూ ఉండడము, లేకపోతే ఎక్కడికొక్కడికి వెళ్తూ అంటే ఇంట్లో ఉండాలనిపించలేకపోవడం, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటివన్నీ ఉంటాయి. అలాగే ఏ కార్యక్రమం చేయాలన్నా లేకపోతే ఏ కార్యక్రమం తలపెట్టినా కూడా ఈ యొక్క మిధున రాశి వాళ్ళకి ఈ కుజుడు అష్టమ స్థానంలో ఉన్నప్పుడు కొంచెం విఘ్నాలు ఏర్పడడం అనేది జరుగుతుంది. అంటే కార్యక్రమాల్లో అవరోధాలు, ఆటంకాలు ఏర్పడతాయి. అయితే వాటిని దైవ బలం ద్వారా వాటిని మనం అంటే ఈ యొక్క మిధున రాశి వాళ్ళు ముందుకు తీసుకువెళ్ళవచ్చు. కాబట్టి తప్పనిసరిగా వీళ్ళకి దైవ బలం అనేది అవసరం. అలాగే కాస్త శారీరక శ్రమ లేదా ఏదైనా అనారోగ్య సమస్యల వల్ల కాస్త ఇబ్బందులు, లేదా ఆ ఇబ్బంది వల్ల మానసికంగా కొంత ఇబ్బంది పడ్డము, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. కాబట్టి కాస్త ఆరోగ్య విషయాల్లో ఈ యొక్క మిధున రాశి వాళ్ళు జాగ్రత్త అనేది తప్పనిసరిగా తీసుకోవాలి. అలాగే ఇక్కడ ఇల్లు మారడం లేదా ఉద్యోగంలో మార్పులు, వ్యాపార స్థలాలలో ఇబ్బందులుండి లేదా మార్చుకోవాలని అనుకోవడం, ఇలాంటివన్నీ కూడా ఇక్కడ ఈ యొక్క మిధున రాశి వాళ్ళకి ఈ కుజుడు సంచారం చేస్తున్న సమయంలో కనపడుతూ ఉంటుంది. అలాగే వాతావరణంలో ఉండే మార్పుల వల్ల కాస్త శారీరక పీడ, జ్వర పీడ ఇలాంటివి కూడా వీళ్ళకి ఉండడం అనేది జరుగుతుంది. అలాగే కాస్త సంఘంలో అంటే ఎక్కడైతే మీరు పనిచేస్తున్నారో, వృత్తిపరంగా ఉద్యోగపరంగా చేస్తున్నారో అక్కడ కాస్త మీకు అగౌరవమైన పరిస్థితులు ఏర్పడడం, లేదా మిమ్మల్ని నలుగురిలోనూ కొంచెం కించపరిచే వ్యక్తులు మీ చుట్టూరా ఉండడం, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ధనానికి సంబంధించి మీ కీర్తికి సంబంధించిన విషయాల్లో మాత్రం తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఎప్పుడు కాస్త తరచూ ప్రయాణాలు చేస్తూ ఉండడం, కాస్త ప్రయాణాల్లో కూడా అలసట ఏర్పడడం అనేది జరుగుతుంది. ఏదైనా లోన్స్ కోసం అప్లై చేస్తుంటే ఆ లోన్స్ రావడానికి కొద్దిగా సమయం పట్టడం, లేదా ఎక్కడైనా అప్పు కోసం ప్రయత్నించిన అవి కాస్త ఇబ్బందికరంగానే దొరకడం కానీ, అంటే ఏదైనా ఇంకా ఎక్కువ వడ్డీకి తెచ్చుకోవడం ఇలాంటివి కూడా ఎక్కువగా ఉంటాయి. అలాగే మీకు ఇవ్వవలసిన వాళ్ళు కూడా, మీకు ఇస్తానన్న వాళ్ళు కూడా మోసం చేయడం, అంటే ఆర్థికపరమైన విషయాల్లో తప్పనిసరిగా ఈ యొక్క రాశి వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే రుణమూలకమైన బాధలు కూడా ఉంటూ ఉంటాయి. అంటే సమయానికి ఇవ్వాల్సిన వాళ్ళు కూడా ఇవ్వలేకపోవడం, లేదా తద్వారా మాటలు పడడం, అంటే ఏదైనా గబుక్కుమని అవతల వాళ్ళు దురుసుగా మాట్లాడడం ద్వారా మానసిక అశాంతి ఉండడం అనేది ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులు అలాగే వీళ్ళందరికీ కూడా సామాన్యమైన ఫలితాలు ఉంటాయి. అష్టమ స్థానంలో ఈ యొక్క సంచారం వల్ల స్త్రీ పురుషులు ఇద్దరికీ కూడా, అంటే ఎవరైనా భార్యాభర్తలున్నా భార్యాభర్తల ఆరోగ్య విషయాల్లో కాస్త జాగ్రత్త తీసుకుంటూ ఉండాలి. మొత్తం మీద ఈ మిధున రాశి వారికి అష్టమ స్థానంలో కుజుడు అశుభ ఫలితాలనే ఇస్తున్నాడు కాబట్టి వీళ్ళు మరింత జాగ్రత్తగా ఈ యొక్క కుజుడు సంచారం చేస్తున్న సమయంలో ఉండాలి. అలాగే వీళ్ళు ఈ కుజుడు యొక్క సంబంధించిన నవగ్రహ స్తోత్రాల్లో ప్రతిరోజు కూడా వీళ్ళు ఆ కుజుడికి సంబంధించిన శ్లోకాన్ని చదువుకోవడం, అలాగే వీలైతే ప్రతిరోజు కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం, రావి చెట్టు కింద ఉండే జంట పాములకి ప్రతిరోజు కాస్త కుదిరితే ఆవు పాలు శ్రేష్టం, లేదనుకుంటే కనీసం ఓ చెంబు నీళ్ళైనా పోసి ఎర్రటి పూలతో అక్కడ ఆ పూజ చేసి ఎర్రటి ఒత్తులతో దీపాన్ని వెలిగించి ఏదైనా నివేదన చేసుకుని రావడం. అలా కూడా మాకు వెళ్ళడం కుదరదండి అని అనుకున్న వాళ్ళు ఇంట్లోనే స్వామివారి సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవడం, ఎర్రటి పళ్ళను కానీ లేదా ఎర్రటి ఎరుపుగా చేసే ఏవైనా తీపి పదార్థాలు కానీ ఇలాంటివి ఏవైనా సరే స్వామివారికి నివేదన చేయడం. ఇది కూడా కుదరని వాళ్ళు ఇక్కడ నువ్వులుండలు స్వామివారికి నివేదన చేసి అవి పాడేయకుండా ప్రసాదంగా చేసుకుని ఇంట్లో వాళ్ళందరూ కూడా స్వీకరించడం ద్వారా ఈ యొక్క ఏదైతే వ్యతిరేక ఫలితాలు ఉన్నాయో అవి తగ్గుముఖం పట్టడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.